ఫ్రెండ్స్, ఈ మధ్యన మన కామెంట్స్ ఏమైతే ఉంటాయో మన ఛానల్లో కామెంట్స్కి ఆన్సర్ చేసి చాలా రోజులు అయితే అవుతుంది. రోజు ఆన్సర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. చాలా మంది అయితే కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకు ముందుతో పోల్చుకున్నట్లయితే రోజుకి ఒక 5 to 10 comments అయితే వస్తున్నాయి. అన్నింటికి ఆన్సర్ చేయలేను కదా, వీలైనంత వరకు ఒకవేళ నేను చెప్పగలిగేది అయితే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి డిఎం చేయమని చెప్తున్నాను. ఎందుకంటే యూజువల్గా ఆన్సర్స్ అనేవి ఒక సింగిల్ లైన్లో అయితే అయిపోదు. సో నేను కూడా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయమని అయితే చెప్తూ ఉంటాను. ఒకవేళ వాళ్ళు డిఎం చేశారనుకోండి, మోస్ట్లీ వాళ్ళకి ఆన్సర్స్ అయితే ఇస్తాను. సో ఈరోజు నేను ఈ వీడియోలో మీరు ఏదైతే కామెంట్స్ పెట్టారో ఆ కామెంట్స్కి సంబంధించిన ఆన్సర్స్ అయితే ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను సారా, మీరు చూస్తున్న Telugu PC World. మనం కనుక ఫస్ట్ కామెంట్ చూసుకున్నాం అనుకోండి, లాజిక్ 389 అయితే అడుగుతున్నారు. ఈయన ఏమని అడుగుతున్నారంటే, అన్న నా దగ్గర గిగాబైట్కి సంబంధించిన AB350M ఈ మదర్ బోర్డ్ అయితే ఉంది. సో ఇందులో నేను రైజన్కి సంబంధించిన 5800X 3Dని యూజ్ చేద్దాం అనుకుంటున్నాను, యూజ్ చేయొచ్చా, సపోర్ట్ చేస్తానైతే అడుగుతున్నారు. మీరు కనుక సపోర్ట్ చేస్తుందని అడిగారు అనుకోండి, డెఫినెట్గా సపోర్ట్ అయితే చేస్తుంది. బట్ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు బయోస్ని అయితే అప్గ్రేడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఓల్డ్ బయోస్లో ఉన్నట్లయితే సపోర్ట్ చేయకపోవచ్చు. డెఫినెట్గా మీరు బయోస్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. ఆ బయోస్ అప్గ్రేడ్ కూడా మీరు ఆన్లైన్లో చూస్ చేసుకోవచ్చు. బట్ బయోస్ అప్గ్రేడ్ని మీరు జాగ్రత్తగా చేయలేదనుకోండి, మీ మదర్ బోర్డ్ అనేది కంప్లీట్గా బ్రిక్ అయిపోతుంది. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీలైతే మాత్రం ఏదైనా pc స్టోర్ ఉన్నట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకున్నారనుకోండి, అది మీకు బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. బట్ నా ఒపీనియన్ అడిగారు అనుకోండి, నేను మీకు ఆ మదర్ బోర్డ్తో పోల్చుకున్నట్లయితే ఇంకా రీసెంట్గా వచ్చిన మదర్ బోర్డ్స్ తోటి ఆ ప్రాసెస్ని యూస్ చేయమని అయితే చెప్తాను. ఒకవేళ మీకు బెస్ట్ మదర్ బోర్డ్ కావాలనుకున్నట్లయితే ఎక్స్ సిరీస్ మదర్ బోర్డుకి వెళ్ళిపోవచ్చు. అట్లా కాకుండా మీకు బడ్జెట్లో కావాలనుకున్నట్లయితే B450 series mother బోర్డులోని ఆ ప్రాసెస్ని యూస్ చేయమని అయితే చెప్తాను. B450లో కూడా మీరు కొన్ని మదర్ బోర్డ్స్కి బయోస్ అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ కామెంట్ చూసుకున్నాం అనుకోండి, వంశీ అయితే అడుగుతున్నారు. ఇతను ఏమని అడుగుతున్నారంటే, అంతకు ముందు నేను ఒక 21.5 ఇంచెస్ యాసర్ మానిటర్ అయితే అన్బాక్స్ చేసి చూపించాను. అదొక ఐపీఎస్ మానిటరు, దానికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. అతను ఏమని అడుగుతున్నారంటే, వాళ్ళ దగ్గర PS5 ఉందంట, సో దానికి కనెక్ట్ చేసుకోవడం కోసం ఈ మానిటర్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది కనుక అడిగారు అనుకోండి, మీరు ఏదైనా కనెక్ట్ చేసుకోవచ్చు, దానికి ప్రాబ్లం అయితే ఏముండదు. మీకు మానిటర్కి HDMI cable అయితే ఇన్పుట్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ PS5కి సంబంధించిన HDMI cable like output ఏదైతే ఉంటుందో అవుట్పుట్ని మీ మానిటర్కి ఇన్పుట్ ఇచ్చినట్లయితే మీరైతే యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కామెంట్ చూసుకున్నాం అనుకోండి, యశ్వంత్ అయితే అడుగుతున్నారు. ఈయన ఏమని అడుగుతున్నారంటే, బ్రో నా దగ్గర ఆల్రెడీ ఒక i3 4th generation PC అయితే ఉంది, అందులోకి నేను ఒక 500 GB EVM SSD కొందామని అనుకుంటున్నాను, కొనుక్కోవచ్చు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. మీరు కనుక చూసుకున్నారనుకోండి, EVM SSDని మీరు కొనుక్కోవచ్చు. యూజువల్గా బ్రాండెడ్ SSDs అనేవి ప్రైస్ ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళు EVM SSDని తీసుకోవచ్చు అని చెప్పి అడుగుతున్నారు. మీరైతే డెఫినెట్గా తీసుకోవచ్చు. బట్ బ్రాండెడ్ అనేవి మీకు రిలయబిలిటీ అయితే బాగుంటుంది అండ్ వారంటీ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ స్పెండ్ చేయలేని అనుకున్నట్లయితే డెఫినెట్గా మీరు EVM లాంటి బ్రాండ్ నుంచి అయితే తీసుకోవచ్చు.
బట్ ఏదేమైనప్పటికీ కూడా ఫోటోషాప్ కోసం అంటున్నారు కాబట్టి అట్లీస్ట్ మీరు ప్రాసెసర్ని అలాగే మదర్ బోర్డ్ని కూడా అప్గ్రేడ్ చేసుకోమని చెప్పేసి నేను రికమెండేషన్ అయితే ఇస్తాను. ఎక్కువ స్పెండ్ చేయలేను అనుకున్నట్లయితే 4th generation i3 ప్రాసెసర్కి బదులు 4th generation i7 ప్రాసెసర్కి వెళ్ళారనుకోండి, మీకు ఆ డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. SSD upgrade అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ప్రాసెసర్ అప్గ్రేడ్ కూడా మీరు చేసుకుంటున్నట్లయితే మీకు ఇంకా చాలా క్లియర్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. ఇంకొంచెం బడ్జెట్ ఉన్నట్లయితే గ్రాఫిక్ కార్డును కూడా తీసుకోండి. లైక్ GTX 1050 Ti కానీ 960, 950 ఇట్లా మీకు ఓల్డ్ కార్డ్స్ కూడా ఉంటాయి. అవి మీకు 3,000 to 4,000 ప్రైస్కి అయితే వస్తాయి. ఆ ప్రైస్తో మీరు గ్రాఫిక్ కార్డ్ కూడా అప్గ్రేడ్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా బెటర్ ఎక్స్పీరియన్స్ని ఆ pc నుంచి అయితే పొందొచ్చు. అండ్ నెక్స్ట్ కామెంట్ చూసుకున్నాం అనుకోండి, జోషయ్య జో అయితే అడుగుతున్నారు. వీళ్ళు ఏమని అడుగుతున్నారంటే గిగాబైట్కి సంబంధించిన RTX 4060 graphic కార్డ్ని తీసుకోవచ్చా, అండ్ జనవరిలో ప్రైజెస్ పెరుగుతాయి అంటున్నారు కదా, పెరుగుతాయని అయితే అడుగుతున్నారు. ఒకవేళ మీ బడ్జెట్ కనుక ఆ గ్రాఫిక్ కార్డ్ రేంజ్లో ఉందనుకోండి, మీరు డెఫినెట్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ప్రైజెస్ పెరుగుతాయి అన్నట్లయితే డెఫినెట్గా మీకు ప్రైజెస్ అయితే పెరుగుతాయి. గ్రాఫిక్ కార్డ్ యొక్క ప్రైజెస్ మీకు 10 to 20% 2026లో పెరిగే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఏదైతే VRAM use చేస్తారో అవి కూడా లిమిటెడ్ అవైలబిలిటీ ఉండడం వల్ల అదే మనకు ఒక $10 to $20 అయితే పెరుగుతుంది అంటున్నారు. సో యూజువల్గా మీరు చూసుకున్నట్లయితే కంప్లీట్ గ్రాఫిక్ కార్డ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 10 to 20% పెరిగే ఛాన్స్ అయితే ఉంది. సో pc బిల్డ్ చేయించుకోవాలనుకున్నా, లేకపోతే ప్రాసెసర్ కానీ ర్యామ్ కానీ గ్రాఫిక్ కార్డ్ కానీ ఏది అప్గ్రేడ్ అవ్వాలనుకున్నా వీలైనంత వరకు తొందరగా అయిపోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు ఆ ప్రైస్ అనేది హైక్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది, తగ్గే ఛాన్స్ అయితే కనబడట్లేదు. ఒకవేళ మీరు వెయిట్ చేస్తాను మాకు తగ్గుతుందని నమ్మకం ఉందంటే వెయిట్ చేయండి. లేదు అని అంటే మాత్రం యూజువల్గా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే డెఫినెట్గా మీకు ప్రైజెస్ అయితే పెరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నాం అనుకోండి, రాకేష్ FF game అయితే అడుగుతున్నారు. ఈయన ఏమని అడుగుతున్నారంటే వీళ్ళు హెచ్పికి సంబంధించిన ఒక laptop అయితే కొన్నారంట. HP elite book X360 అనే laptop అయితే కొన్నారంట. ఇతను ఏమని చెప్తున్నారంటే వీళ్ళు కొన్న laptop అనేది జస్ట్ 3 monthsకే ఆ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి అంట. దానివల్ల ఏమైందంటే డిస్ప్లే చేంజ్ చేసుకున్నారంట. అది కాకుండా మనకి ఏదైతే విండోస్కి సంబంధించిన అప్లికేషన్స్ ఉంటాయో లైక్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ అవ్వచ్చు, పవర్ పాయింట్ ఇటువంటివన్నీ కూడా వాళ్ళ దగ్గర పనిచేయట్లేదు, లైసెన్స్ అడుగుతుందని అయితే అడుగుతున్నారు. సో బేసిక్గా మీకు ఆ విండోస్ అప్లికేషన్స్ ఏమైతే ఉన్నాయో వాటిలన్నింటికి మీరు లైసెన్స్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేదు మనకు డబ్బులు సేవ్ చేసుకోవాలనుకున్నట్లయితే OEM లైసెన్స్లు దొరుకుతాయి, కొంతవరకు తక్కువ ప్రైస్లో వస్తాయి కాబట్టి వాటిని అయితే పర్చేస్ చేయండి. ఏ laptop కైనా కూడా మీకు ఫ్రీగా అయితే రావు, ఓన్లీ క్రాకెడ్ వర్షన్స్ మాత్రమే మీకు ఫ్రీగా పనిచేస్తాయి. కానీ ఒకవేళ మీకు జెన్యూన్గా సపోర్ట్ కావాలి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలని అనుకుంటే మాత్రం లైసెన్స్ని అయితే పర్చేస్ చేయండి. అండ్ laptop గురించి నన్ను అడిగారు అనుకోండి, మీకు నేను సజెస్ట్ చేసేది ఈ రీఫర్బిష్డ్తో కంపేర్ చేసుకున్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే OLXలో కొంతమంది సెకండ్స్ అయితే సెల్ చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది ఎలా పనిచేస్తుంది ఇవన్నీ కూడా కంప్లీట్గా చెక్ చేసుకుని అప్పుడు మీరు కొనుక్కోండి. ఏదైనా కూడా మీకు మీరుగా కొంచెం టెస్ట్ చేసుకోకుండా తీసుకుంటే మాత్రం తర్వాత ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. సో ఇనీషియల్గానే తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా టెస్ట్ చేసుకుని అప్పుడు కొనుక్కోండి. కొనుక్కున్న తర్వాత మీకు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఎవరు కూడా ఏమీ అయితే చేయలేరు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నాం అనుకోండి, అంతకుముందు నేను ఒక మినీ pc కి సంబంధించిన వీడియో అయితే పెట్టాను. దాంట్లో అయితే అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారంటే మనం వీడియో ఎడిటింగ్ లాంటివి చేయాలనుకున్నా లేకపోతే ఫోటోషాప్ ఇటువంటివి చేయాలనుకున్నా ఈ మినీ పీసీస్ని కన్సిడర్ చేసుకోవచ్చు అని అయితే అడుగుతున్నారు. ఒకవేళ మీరు ఫోటోషాప్ కనుక యూస్ చేయాలనుకోండి అప్పుడు కొంతవరకు పర్వాలేదు, మీరు తీసుకునే జనరేషన్ బట్టి పర్ఫార్మెన్స్ అనేది మీకు అడిక్వేట్గా అయితే ఉండొచ్చు. అట్లా కాకుండా మీరు కనుక వీడియో ఎడిటింగ్ కోసం తీసుకుందాం అనుకుంటున్నారు అనుకోండి, వీడియో ఎడిటింగ్ కోసం నేను సజెస్ట్ అయితే చేయను. ఎందుకంటే అందులో ఉండే ఇంటిగ్రేటెడ్ గ్రాఫిక్స్ చాలా వీక్గా ఉంటుంది. అంతేకాకుండా అందులో మనకి అప్గ్రేడబిలిటీ అనేది చాలా లిమిటెడ్గా ఉంటుంది. కాబట్టి మీరు ఫోటోషాప్ కోసం అయితే పర్వాలేదు, వీడియో ఎడిటింగ్ కోసం అయితే మట్టుకు అసెంబుల్డ్ pc అయితే బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. అండ్ ఫోటోషాప్ చేసుకున్నా కూడా మీరు ఎంతవరకు యూజ్ చేస్తారనే దాన్ని బట్టి అయితే ఉంటుంది. బేసిక్ ఫోటోషాప్ కోసం అయితే మీకు పెద్దగా ప్రాబ్లం ఉండదు. అట్లా కాకుండా మీరు ఫోటోషాప్లో కూడా ఎక్కువ లేయర్స్తో డీల్ చేస్తూ ఇట్లా ఉన్నట్లయితే మీరు చేయాలనుకున్న వర్క్ అయితే చేయగలుగుతారు. బట్ ఓవరాల్గా రెస్పాన్స్ అనేది కొంతవరకు స్లోగా అయితే ఉంటుంది. సో నన్ను కనుక ఫోటోషాప్ అండ్ వీడియో ఎడిటింగ్ కోసం అడిగినట్లయితే నేను జనరల్గా రికమెండ్ చేయను. ఓన్లీ స్టూడెంట్ పర్పస్ కోసం మాత్రమే మీకు ఈ టైనీ పీసీస్ అయితే తీసుకోవచ్చు. అండ్ లాస్ట్ క్వశ్చన్ చూసుకున్నాం అనుకోండి, వంశీ అయితే అడుగుతున్నారు. ఇతను ఏమని అడుగుతున్నారంటే RTX 5060 Ti అనేది 2K gaming కోసం తీసుకోవచ్చు అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవేళ మీరు 2K gaming కోసం గ్రాఫిక్గా తీసుకునే పలం అయితే మీరు డెఫినెట్గా RTX 5060 Ti అయితే తీసుకోవచ్చు. 2K gaming even 4K gaming కూడా పర్వాలేదు, హ్యాండిల్ చేస్తుంది. ఈ మధ్య కాలంలో మనకి చాలా ఏ ఫీచర్స్ అయితే వచ్చేసినాయి, DLSS లాంటి ఫీచర్లను యూజ్ చేసుకుని మనం ఫ్రేమ్ రేట్ని 2 to 3 times అయితే పెంచుకోవచ్చు. ఒకవేళ మీకు పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అంటే మీకు బెస్ట్ ఇన్ క్లాస్ గ్రాఫిక్స్ అవసరం లేదు అనుకున్నట్లయితే డెఫినెట్గా మీరు ఆ ఫీచర్స్ ఏమైతే ఉన్నాయో ఏ ఫీచర్స్ వీటిని యూజ్ చేసుకుని ఫ్రేమ్ జనరేషన్ లాంటి టెక్నాలజీస్ని యూజ్ చేసుకుని డెఫినెట్గా మీరు 2K even 4K gaming కూడా చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Sairam, signing off guys, bye.